శారద బర్త్డే విషెస్ చెప్పనందుకు గగన్పై కోపంతో రగిలిపోతూ ఉంటుంది. బుంగమూతి పెట్టుకుంటుంది అలిగినట్టు. అప్పుడే గగన్ ఫోన్ చేసి, అమ్మా ఆ ఫైల్ చాలా అర్జెంట్ అమ్మా, ప్లీజ్ తీసుకురావా అని అడుగుతూ ఉంటాడు గగన్. వీడికి బర్త్డే గుర్తుండదు కానీ ఫైల్ తీసుకురావాలంట, అర్జెంట్ అంట అని గులుక్కుంటూ అకాడమీ లోపలికి ఎంటర్ అవుతుంది శారద. కానీ అక్కడ ఏర్పాట్లని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అక్కడ హ్యాపీ బర్త్డే టు you అమ్మా గగన్ అన్న ఫ్లెక్సీ చూసి చాలా సంబరపడిపోతూ కన్నీళ్లు పెట్టుకుంటుంది. అక్కడ పిల్లలు రెడ్ రోసెస్తో గగన్ అక్కడే నిలబడి శారదాకి welcome చెప్పడానికి సిద్ధంగా ఉంటాడు. గగన్ని ఆ రెడ్ రోసెస్ బొకేస్ని పిల్లల్ని చూసి చాలా సంబరపడిపోతూ వెళ్ళి గగన్ని వాటేసుకుంటుంది శారద. హ్యాపీ బర్త్డే అమ్మా అంటూ శారద నుదుటిపై ముద్దు పెడతాడు గగన్. పిల్లలందరూ మంచి మంచి బుకేస్ అందిస్తూ శారదాని ఉక్కిరి బిక్కిరి చేసేస్తూ ఉంటారు. పక్కనే చాటుగా నిలబడి kp అదంతా చూస్తూ చాలా ఉద్రేకానికి ఫీల్ అవుతూ ఉంటాడు. కన్నీళ్లు కూడా పెట్టుకుంటూ ఉంటాడు. భూమి కూడా కన్నీళ్లతో వాళ్ళందరినీ చూస్తూ ఉంటుంది. అలా సర్ప్రైజ్ ఇచ్చిన గగన్ ఆ తర్వాత శివ గగన్ ఇద్దరూ కలిసి పూరితో సహా శారదాతో కేక్ కట్ చేయించి శారదాకి తినిపించి వాళ్ళు కూడా హ్యాపీగా తింటూ బర్త్డేని సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. ఆ తర్వాత సాంగ్స్ పెట్టి శారదాతో డ్యాన్స్ చేయిస్తాడు గగన్. అమ్మకి మంచి బర్త్డే గిఫ్ట్ ఇస్తాడు గగన్. ఆ తర్వాత భూమి కూడా శారదా కోసం డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. శారద భుజంపై చెయ్యి వేసి అమ్మని దగ్గరగా పట్టుకొని డ్యాన్స్ చేస్తున్న భూమిని చూస్తూ ఉండిపోతాడు గగన్. శారద వెంట గగన్ అండగా నిలబడిన చూసిన kp కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. ఈ కుటుంబం ఎప్పుడు కలుస్తుందో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.